హాయ్ అండి, welcome to my channel Saicharitha vlogs triple six. So ఇక్కడైతే నేను ఎగ్ కర్రీ చేయబోతున్నానండి. సో చాలామంది వచ్చి బాయిల్డ్ ఎగ్ తినడానికి చాలా అంటే ఇష్టపడరు కదా, అందులో నేను ఒకదాన్ని అనమాట. నాకైతే అస్సలు బాయిల్డ్ ఎగ్స్ అంటే ఇష్టమే ఉండదు. అందుకనే నేనైతే ఈ రెసిపీ అయితే ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంది. సో ప్రతిసారి అయితే ఇదే చేస్తున్నాను అనమాట. సో ఇది మీరు కానీ చేయాలనుకుంటే కానీ ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను, అలాగే రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, అలాగే మూడు మీడియం సైజు ఆనియన్ అయితే తీసుకున్నానండి. సో ఇవన్నీ కానీ కట్ చేసుకుంటున్నానండి. సో చూస్తున్నారు కదా, టమాటాలు పెద్దగా కట్ చేసుకున్నా పర్లేదు, చిన్న ముక్కలు కట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే కొంచెం పెద్ద సైజే కట్ చేసుకుంటున్నాను అనమాట. మీరు కావాలనుకుంటే చిన్న చిన్న కట్ చేసుకొని లేదంటే ప్యూరీ కానీ వేసుకోండి, ప్రాబ్లం ఏం లేదండి. సో ఈ విధంగా అయితే కట్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ కానీ కట్ చేసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, ఆనియన్స్ అయితే పెద్దగానే కట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఆనియన్స్ తినడం ఇష్టం కాబట్టి. సో మీరు దీనికని ప్యూరీ వేసుకోవాలనుకుంటే మీ ఇష్టం అండి, ప్యూరీ కానీ వేసుకోవచ్చు. సో నేను ఇంకా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అండి. సో ఇది చాలా సింపుల్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. అలాగే ఇష్టం లేని వాళ్ళు కానీ చాలా ఈజీగా అంటే చేసుకోవచ్చు. అలాగే చపాతీలో కానీ అన్నంలోకి చాలా బాగుంటుందండి. సో దీనికోసం అని నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకున్నాను, కొంచెం ఆవాలు వేసానండి. సో ఇందులోకి అయితే మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ కానీ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని త్వరగా అయితే మగ్గుతుంది అనమాట సాల్ట్ వేసుకుంటే. సో సాల్ట్ వేసుకొని వేయించుకోవాలండి. సో ఇవైతే వేయించిన తర్వాత అయితే దీంట్లోకి కరివేపాకు అయితే వేస్తున్నానండి. కరివేపాకు మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో కరివేపాకు కానీ వేగిపోయిన తర్వాత ఇక్కడ నేనైతే హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. సో చికెన్ లాగే ఉంటుందన్నమాట, ఇది చాలా బాగుంటుంది, చికెన్ ఫ్రై తిన్నట్టు ఫీల్ కలుగుతుంది అనమాట అందరికి కానీ. సో ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకున్న తర్వాత మళ్ళీ మనం కట్ చేసుకున్న టమోటాలు కానీ వేసుకోవాలండి. సో ఇక్కడ టమోటాలు కానీ వేసుకుంటున్నాను. టమోటాలు కానీ వేసుకున్న తర్వాత అయితే బాగా మగ్గనివ్వాలండి. సో మూత పెట్టుకొని మీరు బాగా మగ్గనివ్వండి. సో మనమైతే సాల్ట్ ముందే వేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి సరిపోలేదంటే ఇప్పుడు కానీ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తర్వాత కానీ యాడ్ చేసుకోవచ్చు అండి. సో నేనైతే ఇప్పుడు యాడ్ చేయట్లేదు, కొంచెం సేపు తర్వాత అయితే మళ్ళీ చెక్ చేశాను. సో సాల్ట్ అయితే తక్కువగా అనిపించింది, నేను మళ్ళీ కొంచెం సేపు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత కింద మాడకుండా మనమైతే కలుపుకుంటూ ఉండాలండి. మళ్ళీ మాడితే అదే స్మెల్ వస్తుంది కదా, సో మాడకుండా అయితే మనము కలుపుకుంటూ ఉండాలి. సో ఇందులోకి అయితే చిటికెడు పసుపు కానీ వేసుకున్నానండి. సో ఇప్పుడు వేయించి అయితే మళ్ళీ నేను మూత అయితే పెట్టేస్తున్నానండి, బాగా మగ్గాలి కదా. సో ఇంకా బాగా మగ్గించిన తర్వాత చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇంకా నేనైతే ఇప్పుడు సాల్ట్ చూసుకున్నానండి. మగ్గిన తర్వాత ఇంకా సాల్ట్ అయితే తక్కువ ఉంటే మళ్ళీ కొంచెం వేసుకున్నాను. ఇందులోకి మనము ఒక స్పూను కారం, అలాగే ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలన్నమాట.
సో ఇది వేసిన తర్వాత ఒక స్పూన్ నేను కొబ్బరి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఈ కొబ్బరి పేస్ట్ వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఎగ్ తినేటప్పుడు కానీ చికెన్ తిన్న ఫీల్ కలుగుతుంది. సో ఇదన్నీ వేయించిన తర్వాత మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదంతా కానీ పచ్చివాసన పోయేంతసేపు అయితే వేయించాలండి. దీంట్లోకి కొంచెం వాటర్ అయితే తీసుకున్నాను నేను, హాఫ్ గ్లాస్ తీసుకొని ఉంటానండి. సో హాఫ్ గ్లాస్ తీసుకొని కొంచెం వాటర్ పోసి బాగా మగ్గనిచ్చానండి. ఇందులో ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. నేను ఆయిల్ కానీ ఎక్కువ యూజ్ చేయను, హెల్త్కి మంచిది కాదు కదా, సో అందుకని తక్కువ వేసాను. ఇప్పుడైతే ఇలాగా మనము కర్రీ మొత్తం ఈక్వల్గా పెట్టుకొని ఇప్పుడు మనము ఎగ్స్ అయితే బ్రేక్ చేసుకుంటున్నామండి. సో ఈ విధంగా అయితే ఎగ్స్ బ్రేక్ చేసుకున్న తర్వాత సిమ్ములో అయితే పెట్టేయాలండి. హై మంట మీద పెట్టామంటే కర్రీ అనేది మాడిపోతుందన్నమాట. సో సిమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే మనము ఎగ్స్ బ్రేక్ చేసుకోవాలి. ఎగ్స్ అయితే బ్రేక్ చేసుకున్నాం కదా, తర్వాత దీని మీద మనము చికెన్ మసాలా పొడి ఉంటుంది కదా, సో ఈ మసాలా పొడిని అయితే లైట్గా అయితే ఇలా చల్లుకోవాలండి. సో మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. సో మూత పెట్టి తీసేసాక చూస్తున్నారు కదా, లైట్గా అయితే కుక్ అయింది. తర్వాత మనము దీన్ని చిన్నగా అయితే తిప్పించుకోవాలండి. సో ఎగ్స్ అనేది బ్రేక్ అవ్వకుండా చిన్నగా తిప్పించుకోవాలన్నమాట. సో ఈ విధంగా సిమ్ములోనే మనము ఉడికించుకుంటూ ఉండాలండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉడికించిన తర్వాత మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి, చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఎగ్ ఎగ్గుగా నేనైతే చూస్తున్నారు కదా, మరీ నలిపే అంటే ఎక్కువ పొడి పొడిలు ఆడిపోతే బాగోదనమాట. ఇంకా లాస్ట్లో అయితే నేను మళ్ళీ చికెన్ మసాలా పొడి వేసుకుంటున్నానండి. చాలా మంచి ఫ్లేవర్ కదా, చాలా బాగుంటుంది. అంతే అండి, ఏ దేంట్లోకైనా చాలా బాగుంటుంది.